నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మన మాలకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి గత వారంలో మన జాయింట్ కమిషనరు చంద్రశేఖర్ ఆజాద్ గారు టెంపుల్ని పరిశీలించడానికి మన టెంపుల్కి రావడం జరిగింది. దానిలో భాగంగా ఆయన కొన్ని ఈ టెంపుల్లో మార్పులు చేర్పులకి కొన్ని సూచనలు ఈఓ గారికి చెప్పడం, ఆయన దాన్ని ఇంప్లిమెంటేషన్ అంటే పై అధికారి యొక్క ఆదేశాలు ఇస్తే దాన్ని కింద అధికారి దాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన వాళ్ళకు ఉండింది. నేను కూడా అసెంబ్లీ సమావేశాల నుండి నేను అసెంబ్లీకి పోవడం, ఆ తర్వాత గౌరవ కమిషనర్ గారిని, గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా ఏవైతే ఆయన చేసిన సూచనలు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నామంటే ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఎంత ప్రఖ్యాత, రాష్ట్రంలోనే ఒక మంచి టెంపుల్లో మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఒకటి. ఈ టెంపుల్ని ఎక్కువ సార్లు నేను కూడా ఈ దేవుడు భక్తుడుగా, లక్ష్మీస్వామి భక్తుడుగా నాకు ఆయన ఆశీస్సులతోనే నేను ఈరోజు ఈ కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నా అంటే ఆయన ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉంటాయని చెప్పి నేను గర్వంగా చెప్పవలసుకున్నా ఈ సందర్భంలో. రోజు ఒకప్పుడు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ వచ్చే భక్తులు ఈరోజు ప్రజెంట్ వచ్చే భక్తులు ఎంతవరకు పెరిగారో మనం కూడా ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఒక 9 సూచనలు చేయడం జరిగింది. భక్తులు ఒక వీక్లో 10,000 మంది కూడా క్రాస్ అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న మార్పులు చేయడం, ఆ మార్పులు మనం గ్రౌండ్లో ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే అవి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి నేను ఆ రోజే ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది. ఈవో గారు కూడా వాళ్ళ అధికారులు ఒత్తిడి ఉన్నా కూడా ఇక్కడ మనం ఫస్ట్ ప్రయారిటీ భక్తులు ప్రయారిటీ తీసుకోవాలి, భక్తులు ఏదైతే సూచిస్తారో దాని ప్రకారమే మనం పోవాలని చెప్పి నేను చెప్పడం, ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించారు. నేను అదే రోజు ఆజాద్ గారితో కూడా మాట్లాడాను, జేసీ గారితో కూడా. సార్ మీరు ఇంప్లిమెంటేషన్ చేయడం మంచిదే కానీ భక్తుల అభిప్రాయాలు కూడా తీసుకొని మనం వాళ్ళ ఆలోచనలు తగ్గట్లుగానే మనం ముందుకు పోవాలని చెప్పి ఆజాద్ గారికి కూడా చెప్పడం, ఆయన మరలా తిరిగి నిన్న మరలా వచ్చి మన టెంపుల్ని పరిశీలించడం. అంటే భక్తులు ఇప్పుడు కూడా దేవుడి గర్భగుడిలో టెంకాయలు కొట్టుకునే పరిస్థితి ఉండేది ఇంతకు ముందు.
క్రౌడ్ ఎక్కువగా ఉంది, అక్కడ కుట్టుకునే పరిస్థితి, స్మెల్ కూడా వస్తుందని చెప్పి ఆజాద్ గారు చెప్పడం. నేనేం చెప్పానంటే మరి ఓపెన్ ప్లేస్లో తీసుకుపోతే భక్తులు సాటిస్ఫాక్షన్ లెవెల్ తగ్గిపోతుంది, అది మళ్ళా మనకు నెగిటివ్ వస్తుంది. దగ్గరగా గుడి పరిసర ప్రాంతాల్లో ప్లేస్ని వెరిఫై చేయమని చెప్పి చెప్పడం, ఆయన 2 ప్లేసులు కూడా నిన్న వెరిఫై చేశారు. అలాగే ఈ 100 రూపాయల టికెట్ ఆ రోజు ఆజాద్ గారు కూడా 100 రూపాయల టికెట్ ఎక్కడ తీసేస్తామని చెప్పలేదు. కానీ కొన్ని పత్రికల్లో 100 రూపాయల టికెట్లు తీసేస్తా ఉన్నారు, ధనికుల కోసమే ఈ గుడి తయారైపోతా ఉందని చెప్పి కొన్ని పత్రికల్లో రావడం కూడా మీరు చూశారు, నేను కూడా చూశాను. నేను పత్రికా సోదరులకు కూడా ఈ ప్రాంతంలో ఉండే మొత్తం పల్లెటూరు వాతావరణంలో ఉదయగిరి, కనిగిరి, అలాగే కావలి, మన నియోజకవర్గం, కొండేపు నియోజకవర్గం అంతా కూడా రైతువారి సెక్షన్. ఎక్కడా కూడా 500 రూపాయల టికెట్ పెడితే భక్తులందరూ కూడా మనం తిడతారనేది మాకు కూడా తెలుసు. కానీ మమ్మల్ని తిట్టించే దానికోసం లేకపోతే ఈవో గారిని తిట్టించే దానికోసం రాశారేమో నాకు తెలియదు. కానీ ఇక్కడ ఎవరు కూడా 100 రూపాయల టికెట్ యాజ్ టీజ్గా జరుగుద్ది. అంతకుముందు ఏ విధంగా పూజలు జరిగినాయో కంపల్సరిగా గర్భగుడిలో పూజలు చేసి వాళ్ళకి సెటార్ ఇవ్వడం పూజారులు గారు చేస్తారు. అవి ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతాయి. అదేవిధంగా ఆయన కొన్ని సూచనలు చేశాడు. కొంతమంది ఇప్పుడు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి మేము ఎమర్జెన్సీగా పోవాలి, మాకు ఇబ్బంది లేదు, అటువంటి వాటి కోసం టికెట్లు పెంచాలని చెప్పి ఒక ఫ్యామిలీకి 500 రూపాయలు పెడితే ఎక్కడన్నా బయట దేశాల నుంచి వచ్చో లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చో వెళ్ళాలనుకునే వాళ్ళకి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక సూచన.